హలో, ఒక వెరైటీ స్టోరీ విందాం. విశ్వాసానికి చాలా మారుపేరుగా చెప్పే జంతువు ఏదైనా ఉంది అంటే ఠక్కున శునకం పేరే చెప్పచ్చు. అవును, కుక్క. ఒక్కసారి కడుపు నింపితే చాలు, అది మనకి జీవితాంతం కూడా మన వెంటే ఉంటాను అంటాయి. అందుకే కుక్కను మనిషికి మంచి స్నేహితుడిగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏ జాతి కుక్క అయినా సరే దాని జీవితకాలం సాధారణంగా 20 సంవత్సరాల లోపే ఉంటుంది. అంటే ఎంత ఖరీదైన బ్రీడ్ కావచ్చు, ఎలా ఎంత ఇంట్రెస్ట్గా పెంచినా దాని జీవితకాలాన్ని ఎంత పొడిగించడానికి చూసినా 20 సంవత్సరాలు మించైతే ఏ కుక్క కూడా బతకదు. అయితే ఒక శునకం మాత్రం అత్యధిక కాలం బతికి రికార్డు సృష్టించింది. ఎస్, ఆస్ట్రేలియాలోని బ్లూ అనేటువంటి ఒక కుక్క ఏకంగా 29 సంవత్సరాల 5 నెలలు బతికింది. అంటే సుమారు దాని జీవితకాలం కంటే 2 రెట్లు ఎక్కువ అనమాట. ఏ జంతువు గురించి తెలుసుకోవాలన్నా కూడా దానిపై జరిగే పరిశోధనల గురించి మనం తెలుసుకోవాల్సి వస్తుంది. అయితే ఇవి కొన్ని కొన్ని చాలా వింతగా విచిత్రంగా ఉంటూ ఉంటాయి. మరికొన్ని అయితే ఇలాంటి వింత ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాయి. ఎస్, మగ కుక్క జీవితకాలం ఆడకుక్క జీవితకాలానికి కాస్త వ్యత్యాసం ఉంటూ ఉంటుందట. అంతేకాదు, చూడ్డానికి పెద్ద పరిమాణంలో ఉన్న కుక్క జీవితకాలం కంటే చిన్నగా ముద్దుగా ఉండే కుక్కలే ఎక్కువ కాలం బతుకుతూ ఉంటాయట. ఇక ఈ రెండింటికంటే క్రాస్ బ్రీడ్ అయితే ఇంకాస్త ఎక్కువ కాలం బతికే ఛాన్స్ ఉంటుందట. ఇక ఫ్రెంచ్ మాస్టిఫ్ అనేటువంటి జాతి కుక్క, ఎందుకంటే మీకు కుక్కలు అలాగే శునకాలు వాటికి సంబంధించి ఆ బ్రీడ్స్కి సంబంధించి ఒక అవగాహన ఉంటే ఫ్రెంచ్ మాస్టిఫ్ ఇదొక మంచి జాతి కుక్క. ఈ కుక్క అత్యంత తక్కువ కాలం బతుకుతుంది, అంటే సుమారు 5 నుంచి 8 ఏళ్ళు మాత్రమే బతుకుతుందట. అయితే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? కుక్కలు కూడా వయసు పెరిగే కొద్దీ మనలాగే బాడీ ఎక్కువ అవడం, అంటే స్థూలకాయం రావడం, అలాగే వాటికి కూడా మధుమేహం రావడం, కీళ్ల నొప్పులు ఇలాంటివి కూడా సంభవిస్తూ ఉంటాయట. అంతేకాదు, కుక్క మెట్లు ఎక్కలేకపోవడం కానీ అలాగే దూకడం లాంటివి చేయలేకపోవడం చూస్తుంటే వృద్ధాప్యం వచ్చిందని మనం అర్థం చేసుకోవాలట. దాదాపు 10 మిలియన్ సంవత్సరాలకు పూర్వం కుక్క ఆకారంలో ఉన్నటువంటి టోమార్క్ టాస్ అనేటువంటి చిన్న జంతువులు ఈనాటి కుక్కలకు పూర్వీకులుగా కూడా చెప్తూ ఉంటారు. అంటే కుక్కలపై అధ్యయనం చేసినటువంటి శాస్త్రవేత్తలు చెప్తున్న విషయాలు ఇవి. అంతేకాదు, క్రీస్తు పూర్వం అంటే అప్పటి నుంచి కూడా ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మానవులు తన అవసరాల కోసము, సరదా కోసము, అలాగే తమకు నచ్చిన జంతువుల్ని పెంచుతూ అంటే వాటిని పోషిస్తూ వచ్చారన్నమాట. ఇక విశ్వాసంగా ఉండే జాతుల్లో కూడా కుక్క ఒకటి కావడం వల్ల చాలామందిని వాటిని పెంచుకోవడం కూడా చాలా అలవాటుగా మార్చుకొని ఉండొచ్చు అనమాట. మొత్తానికి ఈ కుక్క అయితే మాత్రం తన జీవితకాలానికంటే కూడా 2 రెట్లు ఎక్కువ బతికి ఔరా అనిపిస్తోంది. ప్రస్తుతానికి ఈ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది, ట్రెండింగ్లో నిలుస్తోంది.